ఉమ్మడి బద్వేలు గ్రామంలో ఉన్నటువంటి రాయన్ చెరువులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు సిరిసిల్లలో ఏమని చెప్పారంటే, 9th package కింద 166 కోట్లు కేటాయించి ఈ పైప్ లైన్ ద్వారా రాయన్ చెరువు నింపి ఈ మండలాన్ని స్వచ్ఛ సమాలం చేస్తామని చెప్పారు. ఆ రోజు ఆ ప్రభుత్వం కూడా ఆ మాట నిలుపుకోలేకపోయింది. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చి సంవత్సరం మీద 5 నెలల కాలం గడుస్తున్నా కూడా ఆ పైప్ లైన్ మీద కానీ ఆ చెరువు మీద కానీ ఇప్పటిదాకా ఎలాంటి మరమ్మతులు కానీ నీళ్ళు వచ్చే ప్రయత్నం కానీ చేయలేదు. దాని ద్వారా ఇక్కడ రైతాంగం అన్ని 8 ఉమ్మడి 7 గ్రామాలు కూడా చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. రైతాంగం పంటలు ఎండిపోయి కనీసం పెట్టుబడి రాని పరిస్థితిలో ఇవాళ రైతులు ఉన్నారు. కావున మేము ఈ భారతీయ జనతా పార్టీ వీర్లపల్లి మండల శాఖ తరపున మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం మేము రైతులతో కలిసి ఇవ్వడం జరిగింది. తక్షణం ఎక్కడైతే పైప్ లైన్ ఆగిందో 9th package కింద, ఆ పైప్ లైన్ తక్షణం పునరుద్ధరించి ఆ రాయన్ చెరువు నింపాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించి తక్షణమే ఈ యుద్ధ ప్రాతిపదికన ఈ చెరువుకు మరమ్మతులు చేయాలి, పైప్ లైన్ కూడా తక్షణమే పునరుద్ధరించి ఆ చెరువు నింపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రైతులను కలుపుకొని మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, అలాగే రైల్వే నిరోధక దీక్షలు కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.